భ్యో నమః. గురువే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళ ఏకాదశి మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషముల వరకు ఉంటుంది. మూలా నక్షత్రము రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు ఉండి తదుపరి పూర్వాష నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల నుండి రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయము ఆరు గంటల ముప్పై ఐదు నిమిషములు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషములు. వర్జము ఉదయం పది గంట సారీ వర్జము ఉదయం పదకొండు గంటల యాభై నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. మరియు రాత్రి రెండు గంటల నాలుగు నిమిషముల నుండి రాత్రి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. మరియు రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషముల నుండి రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. రావుకాలము మధ్యాహ్నం మూడు గంటల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. గుళిక కాలము మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. యమగండము ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశి మకర రాశి. మకర రాశి వారు ఈ రోజున ఇలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. మంగళవారం రోజున కుజగ్రహానికి రాహుగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున కుజగ్రహానికి ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి ఎరుపు రంగు వస్త్రంలో కందులు దానం చేయడం వల్ల రోగపీడోపశాంత అనగా ఇలాంటి అనారోగ్యం ఉన్నా కూడా తొలగిపోతుంది, ఆరోగ్యం చక్కబడుతుంది. కుజగ్రహాన్ని ప్రీతికరంగా పగడరత్నం ధరించడం వల్ల విశేష ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. కుజుడు అధిపతి అయినటువంటి రాశులు మేషరాశి, వృశ్చిక రాశి. ఈ రెండు రాశుల వారు కూడా కుజుడు అధిపతి కాబట్టి వీరు కూడా కందులు దానం చేసి పగడరత్నం ధరించడం వల్ల విశేష ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే మేషరాశి వారు ఎర్రచందన వృక్షాన్ని, వృశ్చిక రాశి వారు సండ్ర చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేష ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే ఇరవై ఏడు నక్షత్రములలో మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రం వారు కూడా కుజుడు అధిపతి కాబట్టి వీరు కూడా కందులు దానం చేసి పగడరత్నం ధరించడం వల్ల విశేష ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే మృగశిర నక్షత్రం వారు నల్లచంద్ర వృక్షాన్ని, చిత్తా నక్షత్రం వారు మారేడు వృక్షాన్ని, ధనిష్ట నక్షత్రం వారు ధనిష్ట నక్షత్రం వారు జమ్మి వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేష ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. కుజగ్రహాన్ని ప్రీతికరంగా ధరణే గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం తం మంగళం ప్రణమామ్యహం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారి కుజగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం మీరు పొందవచ్చును. ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. అలాగే మంగళవారం రోజున రాహుగ్రహానికి కూడా అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున రాహుగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి నీలిరంగు వస్త్రంలో మినుములు దానం చేయడం వల్ల చక్షు పీడోపశాంత అనగా కళ్ళకు ఉన్నటువంటి బాధలు తొలగిపోతాయి, కంటి చూపు బాగా కనిపిస్తుంది. రాహుగ్రహాన్ని ప్రీతికరంగా గోమేధిక రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము రాహు ద్వారా మీరు పొందవచ్చును. అలాగే ఇరవై ఏడు నక్షత్రములలో రాహు అధిపతి అయినటువంటి నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ మూడు నక్షత్రం వారు కూడా రాహు అధిపతి కాబట్టి వీరు కూడా మినుములు దానం చేసి గోమేధిక రత్నం ధరించడం వల్ల విశేషణ ఫలితము రాహు ద్వారా మీరు పొందవచ్చును. ఆరుద్ర నక్షత్రం వారు కృష్ణతీగను, స్వాతి నక్షత్రం వారు అర్జున వృక్షాన్ని, శతభిష నక్షత్రం వారు కదంబ వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము రాహు ద్వారా మీరు పొందవచ్చును. అలాగే రాహుగ్రహాన్ని ప్రీతికరంగా అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి రాహుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం మీరు పొందవచ్చును. ఇలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి, గమనించగలరు.
కంటి చూపు బాగా కనిపిస్తుంది, గమనించగలరు. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున మంగళవారం రోజున ఆంజనేయ స్వామివారి ప్రీతికరంగా ఉదయం పంచామృత అభిషేకాలు జరిపించండి. ఆంజనేయ స్వామివారి ప్రీతికరంగా తమలపాకులతో అర్చన గావించండి. సింధూరం ధరింపజేయండి, వడమాల ధరింపజేయండి, అరటిపండ్లతో అర్చన గావించండి, తులసి దళాలతో అర్చన గావించండి, సింధూరంతో అర్చన గావించండి. హనుమత్ బడబాలన స్తోత్రంతో కానీ, హనుమాన్ రక్షా స్తోత్రంతో కానీ, ఆంజనేయ స్వామి దండకంతో కానీ, హనుమాన్ చాలీసా కానీ, సుందరకాండ పారాయణ కానీ చేసుకునేడలా, పూజ చేసిన ఎడల, పారాయణ చేసిన ఎడల శాకిని ఢాకిని గాలి దయ్యములను కూడా తొలగిపోయి సర్వదా సర్వత్రా ఆంజనేయ స్వామి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు, గమనించగలరు. అలాగే మంగళవారం రోజున సంతాన దేవుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారికి కూడా అత్యంత ప్రీతిదాయకము అయినటువంటి రోజు ఈరోజు. సుబ్రహ్మణ్య స్వామివారి ప్రీతికరంగా ఉదయము సుబ్రహ్మణ్య స్వామివారి పంచామృత అభిషేకాలు జరిపించండి. తద్వారా సంతాన సౌఖ్యం కలుగుతుంది. వివాహ ప్రతిబంధక దోష దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. కందులు దానం చేయండి, మినువులు దానం చేయండి. కుజగ్రహానికి అత్యంత ప్రీతిదాయకము. అలాగే మంగళవారం రోజున దేవీ దేవతలైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణైనటువంటి అమ్మవార్లకు ఉదయము పంచామృత అభిషేకాలు జరిపించండి. అమ్మవార్లకు ప్రీతికరంగా కనకధార స్తోత్రంతో కానీ లలితా సహస్రం కుంకుమార్చన కానీ జరిపించండి. మంగళవారం రోజున మధ్యాహ్న సమయంలో మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషములు, ఇది రావుకాల సమయం. ఈ సమయంలో దేవీ దేవతలైనటువంటి కనకదుర్గా భవానికి ప్రీతికరంగా రావుకాల సమయంలో నిమ్మకాయల దీపాలు వెలిగించి లలితా సహస్రం కుంకుమార్చన జరిపించుకున్న ఎడల ఇలాంటి అవరోధాలను కూడా ప్రతిబంధక దోషాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. అలాగే కుజుడు అధిపతి అయినటువంటి రాశులు మేషరాశి, వృశ్చిక రాశి. ఈ రెండు రాశుల వారికి ఈ శోభకృత నామ సంవత్సరంలో ఫిబ్రవరి మాసనందున పుష్యమాసంలో మేషరాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల చేవృత్తి వ్యాపారాలను కూడా బాగా కలిసి వస్తాయి. ఆదాయం బాగా ఉంటుంది, ఆదాయం బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది. గృహంలో శుభకార్యములు కలిసి వస్తాయి. స్థలాన్ని కొనగలుగుతారు. గృహ నిర్మాణి గృహ నిర్మాణ ఫలప్రాప్తి మీకు లభిస్తుంది. వివాహాది శుభకార్యములు కలిసి వస్తాయి. కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఆనందభరితమైన జీవితాన్ని గడపగలుగుతారు. బంధుమిత్రులతో సహాయ సహకారాలు అందించగలుగుతాయి, గమనించగలరు. అలాగే వృశ్చిక రాశి వారికి ఈ మాసనందున గ్రహ సంచారంలో పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది.
తీర్థయాత్ర ఫలప్రాప్తి లభిస్తుంది. అధికారుల యొక్క అనుగ్రహత బాగా ఉంటుంది. ఉద్యోగం చేయవారికి ఉన్నత పదవులు పొందగలుగుతారు. అలాగే ధనం అనేది ఏదో రకంగా చేతికి అందుతూ ఉంటుంది. వ్యాపారాలు బాగా అభివృద్ధి అవుతాయి. సంతాన సౌఖ్యం బాగా ఉంటుంది. విలువైన వస్తువులు కొనగలుగుతారు. బంగారు ఆభరణాలు కొనగలుగుతారు. వాహనాలు కొనగలుగుతారు. అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.